చెప్పేది అందరు వినాలి నవ్వుతా.
సందీప్ సందీప్ సందీప్, ఈ పబ్లిక్ అంతా ముందుకు పంపించండి.
దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళు
ఈ పబ్లిక్ అంతా ముందుకు పంపించండి సందీప్.
సార్ మీటింగ్ సక్సెస్ కావాలంటే
ముంగట ఉన్న కార్డ్స్ కూడా తీపిచ్చేసేయండి. ఈ కార్డ్స్ కూడా తీపియండి, అడ్డమైతుంది, పోయి టీవీలకు అడ్డమైతుంది.
ఈ కార్డ్స్ కొంచెం సైడ్కి జరపండి. సార్ మీటింగ్ అందరు వినాలి, సక్సెస్ కావాలంటే ఈ తూప్రాన్ రోడ్లు ఉన్న వాళ్ళు అందరూ కూడా వెనకాల జరగాలి, సంగారెడ్డి రోడ్డు దిక్కు పోవాలి. నిజంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అయితే ఈడికెళ్ళి ఇటు జరగాలి, అందరు జరగాలి. కాంగ్రెస్ వాళ్ళు అయితే ఈడ నిలబడాలి. జరగాలన్నా అన్న వెనకాల జరగాలి. దయచేసి వెహికల్ వచ్చినాక ఇబ్బంది అవుతుంది.
అన్నా దయచేసి ఇగో పాడదాం జర ఆగండి 2 నిమిషాలు వెనక్కి పోండి అన్న జర ప్లీజ్. వెనక్కి పోవాలి, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా అందరు వెనక్కి పోవాలి అన్న. కొద్దిగా జరగండి బ్రదర్, కొద్దిగా ముందుకెళ్ళండి వెనక్కి, కొద్దిగా ఒక్క 5 అడుగులు వెనక్కేస్తే 10 అడుగులు మళ్ళీ ముందరికేయచ్చు సార్ వచ్చిన తర్వాత. వెనక్కి వెళ్ళండి జర ప్లీజ్. జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ.
జై జై తెలంగాణ, జై జై తెలంగాణ.
దయచేసి బ్రదర్ అక్కడ ఓటింగ్స్ మీద ఉన్నటువంటి వాళ్ళు మీకే చెప్తున్నాం, కొద్దిగా చూసుకోండి జర ప్లీజ్. అగో కళ్ళు మండుతున్నాయి కాంగ్రెస్ వాళ్ళకు.
అహో
ఒక్కసారి 350 రూపాయలు ఉన్నటువంటి గ్యాస్ని 1000 రూపాయలు చేసింది ఎవరు? నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ, ఆయన కుందన రఘునందన్ రావు. అందుకనే మోడీ ఓ కిలాడి ఏందయని గడబిడి, మోడీ ఓ కిలాడి,
మోడీ ఓ కిలాడి ఏందయ్య నీ గడిబిడి, మోడీ ఓ కిలాడి,
మోడీ ఓ కిలాడి ఏందయని గడబిడి, మోడీ ఓ కిలాడి,
మోడీ ఓ కిలాడి ఏందయ్య నీ గడిబిడి, మోడీ ఓ కిలాడి
ఏందయని గడబిడి, మోడీ ఓ కిలాడి,
ఏందయ్య నీ గడిబిడి, మోడీ ఓ కిలాడి
ఏందయని గడబిడి, మోడీ ఓ కిలాడి,
ఏందయ్య నీ గడిబిడి, మోడీ ఓ కిలాడి, అరే
మోడీ అరే మోడీ అరే మోడీ ఓ కిలాడి ఏందయని గడబిడి, మోడీ ఓ కిలాడి.
మోడీ ఓ కిలాడి ఏందయ్య నీ గడిబిడి, మోడీ ఓ కిలాడి.
ఆహా సృజన్ కొంచెం కీబోర్డ్ పెంచవా? Keyboard keyboard. అందరు గట్టిగా జెండాలన్నీ పైకెత్తాలి. చలో సాయి వాళ్ళనంటివి చౌకిదారినంటివి,
సాయి వాళ్ళనంటివి చౌకిదారినంటివి,
సాయి వాళ్ళనంటివి చౌకిదారినంటివి,
సాయి రాలినంటివి చౌకిదారినంటివి,
అరే నమ్మి అప్ప చెబితే దేశాన్ని అమ్మ పడితివి.
నమ్మి అప్ప చెబితే దేశాన్ని అమ్మ పడితివి.
అంతేనా కాదా? 60 రూపాయల పెట్రోల్ ఉంది 2014కు ముందు. ఇప్పుడు ఎంత అయిందన్నా? ఎంత డీజిల్ ఎంత అయింది? అందుకనే అరే నమ్మి అప్ప చెబితే దేశాన్ని అమ్మ పడితివి.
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 మోడీ అరే మోడీ అరే మోడీ ఓ కిలాడి, ఎండని గడపిడి మోడీ ఓ కిలాడి.
మోడీ ఓ కిలాడి, ఎండని గడిపిడి మోడీ ఓ కిలాడి.
అరే
చలో అరే
భలే. జై తెలంగాణ,
జై తెలంగాణ.
అందరొక్కసారి గట్టిగా జెండాలన్నీ, చేతులలో ఉన్న జెండాలు మొత్తం, మెడలల్లో ఉన్న జెండాలన్నీ పైకెత్తాలి. అరే తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా.